హలో అండి, welcome back to my channel Janakiram vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి మా మేనగోడలకి ఫైవ్ మంత్స్ వచ్చాయి అనమాట. ప్రెగ్నెంట్ ఫైవ్ మంత్స్కి మేము ఇలా తీసుకెళ్తామన్నమాట. కొన్ని వంటలు అయితే తీసుకెళ్తాము, ఒక ఐదు రకాల వంటలు అయితే తీసుకెళ్తాము. తీసుకొని వెళ్ళి తనకి ముహ ముహూర్తం ప్రకారం అయితే ఇంటికి తెచ్చి అడుగు పెడతామన్నమాట. సో ఇది వచ్చేసి ముఖ్యంగా సలివిడి అనమాట. సలివిడి ఎంత మంది సలివిడికి ఎంతమందికి తెలుసు అనేది కమెంట్ చేయండి. సో ఎవరెవరికి ఇష్టం అనేది కూడా కమెంట్ చేసి లైక్ చేయండి. ఇది సలివిడి అనమాట. సో ఇంకా తనకు తీసుకెళ్ళడానికి పువ్వులు ప్రతి ఒక్కటి మనదే తీసుకెళ్తాం అనమాట. పువ్వులు, ఇంకా బ్లౌజులు, తాంబూలం ఇవ్వడానికి బ్లౌజులు, ఇంకా తను కట్టుకోవడానికి చీర, జాకెట్టు, ఇంకా కొన్ని జ్యువెలరీ అనమాట. ఇక్కడే ఉన్నాయి తనవి జ్యువెలరీ కూడా పట్టుకున్నాను, గాజులు తను వేసుకోవడానికి, ఇంకా పసుపు, కుంకుమ, గంధము, గాజులు, అక్షింతాలు, ఇంకా తన ఒడిలో వేయడానికి పైట కొంగులో ఒడిలో వేయడానికి అరటిపళ్ళు, ఇంకా అరటి అది తమలపాకులు, ఇంకా వంటకాలు అనమాట. ఇవి వచ్చేసి అంటే వంటకాలు అంటే ఇంట్లో చేసినవి కావు, స్వీట్స్ అంటే బయట నుండి తెప్పించామన్నమాట స్వీట్స్. ఇది వచ్చేసి మైసూర్ పాకు. మనం ఇప్పుడు అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు పోతాయి అనేసి మెల్లిగా ఓపెన్ చేస్తాం. ఇవి వచ్చేసి లడ్డూలు లడ్డూలు ఇవి వచ్చేసి ఇంకా అవి కాజా కాజా అనమాట ఇవి వచ్చేసి. సో ఇవన్నీ తీసుకెళ్తాం. రెండు అరటి పెద్ద గెలలు కూడా ఉన్నాయి, రెండు అవి కూడా చూపిస్తాను. ఇక్కడ అరటి గెలలు అనమాట రెండు. ఇవన్నీ మేము తీసుకెళ్ళినవన్నీ ఇప్పుడు మేము తీసుకెళ్తాం కదా, తనకు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ అత్తవారింటికాడ అవన్నీ సాయంత్రం ఊరంతా పంచుతారనమాట. ఒక్కొక్క అరటిపండు ఒక్కొక్క స్వీట్ అని ఊరల్లా పంచుతారనమాట. సో వెళ్ళేటప్పుడు చూపిస్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఎలా చేస్తాం ఏంటి అనేది అది కూడా చూపిస్తాను.
బాక్స్లో
రెండు ఉన్నాయి, ఇద్దరం వెళ్ళి సరిపోతుంది.
ఏం చేయాలి?
అంటుకోవాలి గెలలు
అబ్బా.
మధ్యాహ్నం తేలే ముందు ఎవరు ముందుకెళ్ళి ఆటో దగ్గరికి వెళ్ళి
అసలు
పడిపోతాయి.
వెనక నుండి పట్టుకుందాం.
ఇద్దరు కాదు.
నీకు తీస్తాను. రోహిణి, రోహిణి, ఇటు చూడు.
ఎట్టింది ఏమో తీసుకుంటే
రోహిణి, ఇటు చూడు.
ఒక టిక్ టాక్ ఇక్కడ ఒక టిక్ టాక్ పెడతాను. పాపిడి బిల్లు వంకరికి వెళ్ళిపోతుంది.
మా ఇంటికి వాళ్ళ ఇంటికి పెద్ద దూరం కాదు, మహా ఉంటే పది మీటర్లు ఉంటుందేమో అంతే. కానీ అరటిపళ్ళు గెలలు ఉన్నాయనేసి ఇంకా ఆటో మీద అయితే వెళ్ళాము. పసుపు, కుంకుమ, గాజులు, చీర, ఆ పువ్వులు అన్నీ మేమే తీసుకెళ్ళాం కదా. మేము తీసుకెళ్ళిన చీరే కట్టాలి కాబట్టి మేము తీసుకెళ్ళిన తర్వాత నేను ఒక సైడ్ అయితే ఆ అమ్మాయికి అయితే నేనైతే రెడీ చేస్తున్నాను. అదే మా మేనగాళ్ళకి చీర కట్టి ఇంకా జడ వేసేసి ఇంకా కొద్దిగా పువ్వులన్నీ పెట్టేసి ఇంకా రెడీ చేసిన లోపు ఇంకా వీళ్ళు మా మాతో పాటు వచ్చారు కదా, వాళ్ళందరూ వచ్చేసి తాంబూలాలన్నీ రెడీ చేశారు. ఇంకా అదే రోజు వాళ్ళకి మ్యారేజ్ డే పడిందనమాట. ఇద్దరు ఇంకా ఇద్దరికి ఇంకా వాళ్ళ అమ్మ వచ్చేసి మాదే మా ఆడపడుచు వచ్చేసి ఇద్దరికి హ్యాపీ యానివర్సరీ డే అని చెప్తుంది. ఇక్కడ కొద్దిగా సందడి సందడిగా ఉందనేసి నేను ఆ సౌండ్ అయితే ఆపేశాను.
మీరు
కూర్చో.
అలాగ రమ్మానమ్మా.
కొంచెం ఆ నల్లపూస సార్.
ఏవి అందరూ
లేదు లేదు, ఎట్లే ఎట్లే ఎట్లే.
పది రొద్దుతానా?
ఏ మొహమాలు రుద్దకండి. ఇంద్రావు ఎంత రాసిన ఇంద్రావు
ఎంతరావు రాయి ఒక్కరా ఉండే.
ఇంద్రావు నుదుటి మీద ఇంద్రావు, కడుపు మీద రాయి. చీరల్లా మరకలు వెళ్తాయి.
ముందు నుదుటికి రాయత్తా.
చందనం.
చందనము రాయి, నుదుటి పసుపును కొంచెం మండల మీద గాజుల మీద,
చందనం.
కొంచెం
కొంచెం కడుపుకు రాయి చల్దా చాలే. గంధం రాయి, కుంకుమ పెట్టు. గంధం ఎక్కడ అంటది కుంకుమ.
అనమ్మా, మా అమ్మకే తెత్తవా?
అమ్మద్దమ్మా.
బొట్టు కింద పెట్టు, బొట్టు కింద.
మా అమ్మకి అమ్మద్దమ్మా, తొలిసి నా మనవడు కావాలి.
వద్దా?
కింద కింద కొంచెం పెట్టు.
కింద కింద
మనవడు అయిపోతే
చేయలు అడిగిపోతాను.
ఎప్పుడు చేయనట్టే చాలే. అందరూ ఒకరు కొలసేయండి అనుకున్నాం చేసి
చేసి గాజులు వేయలే, గాజులు వేయి బాబా.
గాజులు గాజులు అయ్యమా
అన్న టౌన్ కానమ్మా.
ఇంకొక దగ్గర గాజులు
అయ్యే.
రెండేసి అయిపోయింది. అటు ఒకటి ఇటు ఒకటి అయ్యి చాలు, రెండే చేస్తే చాలు.
అదొకటి ఇదొకటి ఉంటుంది. అదొకటి ఇదొకటి, ఈ చేతికి ఒకటి, ఒకటి చేతికి ఒకటి.
పెద్ద సైజే ఎక్కువ
చిన్న పెద్దలు తెచ్చుకోరు.
ఎక్కిపోతే ఎక్కిపోతే.
ముగ్గురు వెయ్యండి చాలు, అందరు వెయ్యాలంటే ఎక్కడికి వెళ్ళదు గాజు చాలు, వంట చాలు.
ఆ.
ఏం చెప్పాలా?
అమ్మా, పట్టా జాగ్రత్త.
ఆ జాకెట్ ముక్క తను పట్టుకో.
మీరు ఇంకా జడ్డే ముసలైపోతాను. పలదాని మీ అమ్మ.
పలదానం ఇచ్చి నువ్వు ఇది ఒక చేయి తను పట్టుకో,
రాస్తాను రాస్తాను.
అక్కడ పట్టుకో, ముగ్గుల దగ్గర పట్టుకో. చాలులే,
ఏమమ్మా ఐదా ఐదమ్మా.
అక్కడ రాయండి, రాసియండి. ఎంత గంధం పెట్టిలేండి చాలు.
రాక్కలు
అందరం పెట్టి వదినా.
చిన్నానికి పిలిచి
ఏడే రమ్మను.
మనోజీ వచ్చి అత్యంతలే.
రాయ్.
నేను ఉండండి అవును.
నేను మరి రాకే ఇంటి బాగా పడవ ఎలాగేసుకుని పడవ పట్టి
అలా కామమ్మ ఏది
వాళ్ళ మామగారు ఏంటో పిలిచింది వెయ్యి.
అన్ని చేసుకొని
అమ్మ ముక్కుతుడు ఫస్ట్. అమ్మ ఎక్కడ తుడు?
రోజులు
అమ్మ నీకు ఇది
ఉండు నేను తుడతాను తోటి.
కారణం కొడుతుంది.
ఇల్లు కూడా తుడుతాను చూడు.
అమ్మ లేకమ్మా, వీడియోలు రావట్లేదు లేకమ్మా.
అక్క ఈ చేతికి
బాగా మీరు వేయలేదేటి
వేసిన
మరి అనుకుని పిన్ని గట్ట వేయవలసిందే.
వేసినాను వేసిన.
దాన్ని కొట్టేసారా?
ఇటు వచ్చి వీడియోలు
ఏంటి?
లేదు పెట్టాను తింటారు అలాగే. కొంచెం మళ్ళీ రామమ్మ ఇప్పుడు బయట అయిపోయింది.
ఏ
అయిపోయింది.
అయితే ఇప్పుడు వంట అయితే అయిపోతే
అమ్మ
తిని
మరి ఇప్పుడు వెళ్ళి అయితే నువ్వు నాలుగు గంటలకు వచ్చి వెళ్ళిపోరమ్మా.
ఏంటి?
తొమ్మిది అయ్యింది.
ఏదో పల్దానా ఇచ్చావా?
ఇంకెవరికి రాలేదు?
ఫల్దాన్ మళ్ళీ నువ్వే నీకే.
మీరు
ఇచ్చాను, ఇదే ఇచ్చింది.
గాజులు సరిపోతాయి కదా.
బాపుకు అక్షింతలు ఏమమ్మా?
అమ్మ ఉండిపోలయ్యా గాజులు.
అన్నీ అంటే అన్నీ.
ఏడో లేట్ చేస్తారు అమ్మ ఇద్దరా ఇద్దరు
నేను బొట్టు బట్టలు ఉన్నాయి వేసుకోలే పేడు.
అమ్మ పోరు వదిలి.
ఇప్పుడు ఎందుకో ఏడో నెల.
ఏడో నెల చేస్తారా?
ఆవిడ పుల్లడికి
ఇద్దరికి ఉండాలి.
అట్లా
ఏడో నెల
నువ్వు నాకు నువ్వు పేరు.
వేసినారా మీరు?
ఏడో నెల చేస్తారు.
చేస్తారు కాదు.
చూసారు కదా, అందరూ అయితే ఇలా పసుపు కుంకుమ పెట్టి గాజులు వేసి అక్షింతలు వేస్తారు. యాజ్ it is సీమంతం లాగే ఉంటుందన్నమాట. సీమంతంకి వచ్చేసి ఇద్దరు భార్య భర్తల్ని కూర్చోబెడతారు, ఇంకా పెద్దగా చేస్తారనమాట.
ఇంకా
తక్కువలోనే ఇంకా తక్కువ మందికే ఇచ్చారనమాట. ఒక పదకొండు మందికి అలా తాంబూలం అయితే ఇచ్చారు. ఇంకా వస్తూనే ఉన్నారు, లేట్గా వచ్చేటోళ్ళు అనమాట. లేట్గా వచ్చారు, వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చి వాళ్ళతో పాటు వాళ్ళతో కూడా గాజులు వేపించాము, బొట్టు అన్ని పెట్టించామన్నమాట పెద్దవాళ్ళతో. సో ఇంకా మేము వెళ్ళేసరికి వంటలన్నీ చేసేసారు. ఇంకా ఇంట్లో ఇంకా ఊర్లోనే కానీ ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళేదాకా ఊరుకోలేదన్నమాట. ఇంకా పొద్దున్నే మా ఆడబడుచు వెళ్ళి వంటలన్నీ చేసేసింది వాళ్ళ ఇంటికాడ. ఇంకా వంటలు అయితే అన్ని రెడీ అయిపోయాయి కదా, ఇంకా సీమంతం కూడా అయిపోయింది కాబట్టి ఇంకా భోజనం చేసేసేమన్నారు. ఇంకా పన్నెండు గంటలకు చేద్దాంలే అనేసి అన్నా కానీ మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలు కదా అనేసి తీసుకెళ్లే ముందే ఇంకా తినేసి వెళ్ళిపోయింది.
ఇంకా పిల్లని మా ఇంటికి
ఇంకా టైం ఉంది కదా, అప్పుడే టైం అవ్వలేదు అనేసి చేశారు. ఇంకా తినే తినేమన్నారనమాట. వంటలు వచ్చేసి చికెను, బగారా రైసు, వంకాయ ఆలుగడ్డ, పాపడం, పప్పుచారు, గారెలు, అరటిపండు, మేము తీసుకెళ్ళిన స్వీట్స్ కూడా పెట్టారనమాట. ఇంకా ఒక్కొక్కరుగా ఇంకా లోపల రూమ్లో అయితే ఇంకా కూర్చోబెట్టి అందరికి కూడా భోజనం అయితే పెట్టారనమాట. భోజనాలు అయితే ఎవరెవరు చేస్తారో వాళ్ళైతే చేశారు. పొద్దున్న తొమ్మిది పది అవుతుంది కదా, ఇంకా తినేవాళ్ళు తింటారు, ఊర్లో ఉండే వాళ్ళకి అలవాటే. కానీ ఏంటంటే టిఫిన్లు చేసే వాళ్ళకి అలవాటు ఉండదు కాబట్టి ఇంకా లైట్గా నేనైతే రెండు గారెలు చికెన్ వేసుకొని తిన్నానమాట. ఇంకా చక్కగా ముహూర్తం ప్రకారం అయితే సీమంతం అయితే రెడీ అయి అయిపోయింది అనమాట. ఐడియా అయిపోయిన తర్వాత ముహూర్తం ప్రకారం వచ్చేసి పిల్లనైతే మా ఇంటికి అయితే తీసుకో తీసుకెళ్ళిపోవాలి మా మేనగాళ్ళకి వచ్చేసి. అటు నుండి వచ్చేసి గారిగెళ్ళు ఉన్నాయని ఆటో మీద తీసుకెళ్ళాం కాబట్టి ఇటు నుండి వచ్చేసి మా మా బావ కొడుకున్నాడు కదా, స్కూటీ మీద తీసుకెళ్ళిపోయాడు. తన వెనక మేము వచ్చేసి నడుచుకొని వెళ్ళిపోయాం అనమాట. ఒడి నింపుతారు కదా, ఇంకా జాకెట్ ముక్క, పళ్ళు, కాయలు, ఇంకా సలిబియ్యం తీసుకెళ్ళిన సలివిండి, పీ అదే అదే స్వీట్లు అన్నీ తన కొంగులో పట్టి పెట్టాము. ఇంకా తను తిన్న తిన్న తర్వాత వచ్చేసి మళ్ళీ ఆ కొంగులో పట్టుకొని ఒక నాలుగు వైపులు అదే అది అంటారు కదా, కింద భూమికి ఆకాశంకి నాలుగు వైపులు అయితే దండం పెట్టుకొని ఇంకా స్కూటీ మీద అయితే వెళ్ళిపోయిందనమాట. తను తన వెనక మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. దగ్గరే కాబట్టి ఇంకా ఆటో ఇంకేం వద్దులే, అవసరం లేదులే అనేసి స్కూటీ మీద అయితే తీసుకెళ్ళిపోయామన్నమాట. సో ఐదు నెలలకి కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరు. కొంతమంది ఏంటంటే ముహూర్తాలు ఉండవు అనేసి ఐదు నెలలకు చేసేస్తారు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కొత్తగా దిగాయి అనమాట. ఐదు నెలల్లో కూడా వంటలు తీసుకెళ్ళి చిన్నగా ఇలా జరుపుతున్నారనమాట. ఒడి నింపడము అంటారు, ముహూర్తం ప్రకారం ఇంటికి తీసుకెళ్ళి అడుగు పెట్టించడం అంటారు.
ఇంటికైతే
వచ్చేసాము. మీరు ఎలా సీమంతం ఇలా జరుపుకుంటారో లేదనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.